హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేను ఈరోజు అయితే మా ఇంట్లో దోసకాయ నిల్వ పచ్చడి అయితే చేయబోతున్నానండి. సో మనం ఎప్పుడు మ్యాంగో, గోంగూర ఇట్లా చాలా రకాల పచ్చడి పచ్చళ్ళు అయితే ట్రై చేస్తాం కదా. సో డిఫరెంట్గా ఈ టేస్ట్ కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఎక్కువ రోజులు అంటే కొన్ని సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ అట్లా నిల్వ ఉండక్కర్లేదు, ఒక్క నెల ఉంటే చాలు కదా. సో ఆ టైప్ ఆఫ్లో చాలా సింపుల్గా చేసుకునేది దోసకాయ నిల్వ పచ్చడి అండి. సో ఎలా చేస్తున్నా చూసేయండి. దోసకాయ నిల్వ పచ్చడికి అయితే నేను ఒక మూడు అంటే ఒక మూడు దోసకాయలు అయితే తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ అనమాట. అలాగే జీలకర్ర, మెంతులు, కారం, ఆవాలు, ధనియాలు, వెల్లుల్లి, సాల్టు, అలాగే నాలుగు నిమ్మకాయలు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి. ఇదిగోండి, నేనైతే ఒక బాండి తీసుకున్నాను, స్టవ్ వెలిగించేసి పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లో మనం తీసుకున్న దినుసులు ఏవైతే ఉన్నాయో దోరగా అయితే వేయించుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని దోరగా అయితే వేయించేసుకుందామండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సన్నటి మంట మీద ఒక రెండు నిమిషాలు అయితే ఇలా వేయించేసుకుందామండి. మనం దోరగా వేయించుకోవడం వల్ల మంచి స్మెల్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇవైతే మంచిగా వేగిపోయినాయండి. ఇవైతే ఒక రెండు నిమిషాలు ప్లేట్లోకి అయితే తీసుకొని ఆరనిద్దామండి. అవైతే వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదండి. అవి ఆరేలోపు మనం ఈ దోసకాయలను అయితే రెడీ చేసుకుందాము. మంచిగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. నేనైతే వీటిని ముందుగానే కడిగి నీట్గా తుడిసి పెట్టానండి, ఎందుకంటే తడి ఉండకూడదు కదా. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. ఇలాగైతే కట్ చేసుకున్నాం కదా, మధ్యలో ఈ గింజలు ఉన్నాయి కదా, వీటిని అయితే తీసేసుకుందాము. ఇలాగైతే కట్ చేసుకొని చేతులు అయితే చూసుకోవాలండి. అలాగే పై తొక్క అయితే నేను తీయట్లేదు, తీయకూడదు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ రకంగా అయితే కోసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుందామండి. సో ఇలాగైతే కట్ చేసుకొని ఇలా ఈ సైజు ముక్కలు అయితే కోసుకుంటున్నానండి. ఇట్లా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట.
సో చూసారు కదా, ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇంకో విషయం అండి, పచ్చి దోసకాయలే తీసుకోవాలన్నమాట. కొంచెం పండుగ ఉన్నాయి అయితే తీసుకోకూడదు. పచ్చిగా ఉన్నాయి తీసుకుంటే బాగుంటుందన్నమాట, నిలువ ఉంటుంది పచ్చడి అయితే. అలాగే ఇప్పుడైతే ఫ్యాన్ కింద కానీ లేదంటే ఎండలో కానీ ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఒక టెన్ మినిట్స్ అయితే ఆరబెట్టాలండి. దీంట్లో ఉన్న ఈ తడంతా పోవాలన్నమాట. ఆరబెట్టేసుకుందామండి. సో ఇవైతే ఆరిపోయినాయి కదా, చక్కగా వీటిని అయితే మిక్సీ వేసేసుకుందామండి, పొడి చేసేసుకుందాము. సరే కదా ఫ్రెండ్స్, చక్కగా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మామూలుగా లేదండి. ఇప్పుడు మనం అయితే దీన్ని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చక్కగా గ్రేవ్ అనేది రావాలంటే మనం దినుసులు అయితే ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఇవైతే పచ్చడిలో ఊరి చక్కగా ఉప్పు కారం పట్టి భలే ఉంటాయండి, మామూలుగా ఉండవు. ఇప్పుడు నేను ఒక బాండీ అయితే తీసుకున్నానండి. పచ్చట్లోకి ఇంకా పోపుకి సరిపడా అయితే ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం దీంట్లో జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే మనం ముందుగా ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి ఆకు, ఇవైతే లైట్గా వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా నేను కలిపేస్తున్నాను అనమాట ఇప్పుడే ఆయిల్ అయితే. ఇదైతే సన్నటి సెగ మీద అయితే ఇలా ఉంచేద్దామండి, పోపు అయితే రెడీ అయిపోద్ది అనమాట. కొంచెం ఇంగువ కూడా అయితే వేసుకుందామండి. ఇప్పుడు అన్నీ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే పచ్చడి అయితే కలిపేసుకుందామండి. సో పచ్చడి కలుపుకోవడానికి నేనైతే ముందుగా నీట్గా కడిగి తుడిసి ఆరబెట్టానండి దీన్ని కూడా. సో ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ముక్కలు అయితే వేసేసుకుందాం దీంట్లో. ఇప్పుడు ఈ ముక్కలు అయితే చక్కగా తడి లేకుండా అయితే ఆరిపోయినాయండి. ఈ ముక్కలు అయితే దీంట్లో వేసేసుకుందాము. ముక్కలు అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అట్లాగే ఆవు పిండి, అంటే మనం దినుసులన్నీ చక్కగా దోరగా వేయించుకొని పొడి చేసుకున్నాం కదా అదన్నమాట. అలాగే ఇప్పుడు నిమ్మరసం, గింజలు లేకుండా అయితే నిమ్మరసాన్ని పోసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుందామండి.
మంచిగా అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు సరిపడా కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడైతే మొత్తం కలిసిపోయేలాగైతే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందామండి, ముక్క ముక్కకి పట్టేలాగా. చక్కగా ముక్కలు నలిగిపోకుండా ఒక పక్క నుంచి ఇలా మెల్లిగా తిప్పుకోవాలండి. మొత్తం కలిసిపోయేలాగైతే కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, మంచిగా కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు అయితే దీంట్లో వేసేసుకుందాము. ఇప్పుడు పోపు కూడా అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా మొత్తం బాగా కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. చూసారు కదండి, మామూలుగా లేదు, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇట్లా ఇంకా కలిపేసుకొని ఒక రోజంతా అట్లా ఉంచేసి నెక్స్ట్ డే నుంచి అయితే తినేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంత బాగుందో, చూస్తుంటేనే మామూలుగా అయితే లేదనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ రెసిపీ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.